ఈ సినిమా ప్రీ రిలీజ్లో మేము ఈ సినిమా కే విశ్వనాథ్, కళా తపస్వి కే విశ్వనాథ్ గారికి డెడికేట్ చేస్తున్నాం అని చెప్పాం. అది మీరు సినిమా చూస్తే మీకు ఎందుకు అని అర్థమవుతుంది. ఎందుకంటే ఒక సింపుల్ మిడిల్ క్లాస్ లైఫ్ని అంత బ్రహ్మాండమైన రైటింగ్తో అందరికీ అర్- అర్థమయ్యేలా, అందరికీ నచ్చేలా ప్రజెంట్ చేయడం చాలా రైటర్స్కి చాలా డిఫికల్ట్ అయిన ఒక ఛాలెంజ్. అది శ్రీ గణేష్ ఈ సినిమాలో చేశాడు. So I'm a student of K Vishwanath గారు and I know you are also in many ways. So మళ్ళీ స్టేజ్ మీద ఆయనకు ఒక thanks and hats off sir. మీరు మీరు చేసిన రిస్క్లు కానీ, మీరు జనాలకి నేర్పించిన లైఫ్ కానీ, సాహిత్యం కానీ, మన లైఫ్ స్టైల్, మన కల్చర్ కానీ, అది మీరు చూపించకపోతే ఈరోజు మన సినిమా ఉం- ఉండేదా, లేకపోతే మా నాలాంటి ఆర్టిస్టులు సినిమాలో ఉంటామో నాకు తెలియదు. సో నా dream in life is my biggest grievance. నేను తెలుగు సినిమాలో బిజీ హీరోగా ఉన్నప్పుడు నాకు కే విశ్వనాథ్ గారు లేరు, జంధ్యాల గారు లేరు, బాపు గారు లేరు. స్క్రిప్ట్ని నమ్మి ఒక ఒక క- కళాకారుడికి ఒక ఒక పాత్ర ఇవ్వటం, ఒక ఆల్టర్ ఈగో చూపించడం, అలాంటి సినిమా నేను చూడలేదు. So we all miss that very much and I'm so glad directors like you are there to give audience real films about real people and.